మందించి వచ్చిన మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఆషిఖానే రజా కమిటీ, అదేవిధంగా ఐజా గ్రూప్ ఆధ్వర్యంలో అంతరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఫస్ట్ రోజు జులూసు, జెండాలు, గుర్రం ఊరేగింపుతో పాటు అదేవిధంగా మేళతాళ ఖవాలీలతో ఊరు మొత్తం ఊరేగించి హజరత్ సయ్యద్ గౌస్ షా వలియల్లా జెండా చెట్టుకు తీసుకొచ్చి సమర్పించి, దాని తర్వాత అనంతరం అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే మొదటి రోజు జెండా పండగ, అదేవిధంగా రెండో రోజు లంగర్ అని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా అత్యంత ఆత్మీయులు చెన్నుపాటి శ్రీను గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా నా ఆత్మీయులు, నా మిత్రులు, అదే మాజీ కార్పొరేటర్ షేక్ అబ్దుల్ ఖాదర్ గారిని కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు.